హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, ఇదిగోండి దానిమ్మకాయలు రెడీ అయినాయి. మరి సెకండ్ హార్వెస్ట్ అండి. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ వర్షాలకి మచ్చొచ్చేస్తున్నాయండి హార్వెస్ట్ చేయకపోతే. ఫస్ట్ దిగినప్పుడు బాగానే ఉన్నాయి, ఇప్పుడు వర్షాలు ఎక్కువైపోయినాయి కదా, తడి చెమ్మ ఎక్కువ ఉండడం వల్ల ఇలా మచ్చొచ్చేస్తుంది. హార్వెస్ట్ చేస్తండి, ఉన్న కాయలు బాగుంటాయి. ఇదిగోండి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా కింద ఉన్నాయండి, కోస్తాను. ఇదిగోండి, ఈ వర్షాలకండి ఇలా అయిపోయినాయి, లేకపోతే ఫస్ట్ దిగినప్పుడు బాగానే ఉన్నాయి. ఇంకా కొయ్యకపోతే మచ్చ ఎక్కువ వచ్చేస్తుంది అని చూసారా, కింద వరకు వచ్చేసింది బరువుకి. ఇదిగోండి, ఇది ద్రాక్ష చెట్టు వరకు వేలబడిపోయింది కొమ్మ చూడండి బరువుకి. ఇదిగోండి, ఇలాగ మనం ఇంట్లోనే పండించుకోవచ్చండి అండి ఆర్గానిక్గా. దానిమ్మ, సపోటా, జామ వేసాము ఇక్కడ ఫ్రూట్స్ మొక్కల్లో. అలాగే ఇప్పుడు ద్రాక్ష కూడా పైకి ఎక్కుతుంది చూడండి, అక్కడ వరకు ఎక్కింది. పైనుండి తెచ్చి కింద వేసాక బాగా ఎదిగిందండి ద్రాక్ష. రెండు ద్రాక్ష మొక్కలు కూడా ఇక్కడే వేసాం మడిలో. ఇవి కూడా క్రాప్ వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఇక్కడ మూడు ఉన్నాయి. చాలా పిందె పువ్వు ఉంది చూడండి. ఇగోండి, ఇవన్నీ పిందులు పువ్వులు బాగా కాస్తుందండి దానిమ్మ. అటువైపు ఇంకా ఉన్నాయి. ఇగోండి, అవన్నీ పిండి పువ్వు ఉంది చూడండి. ఇగోండి ఇగోండి, ఇంకా బయటికి వెళ్ళిపోయింది, ఫెన్సింగ్ అవతల కూడా వెళ్ళిపోయింది చెట్టు. ఇలాగా ఆర్గానిక్గా పండించుకోవచ్చండి. దానిమ్మకాయలు హార్వెస్ట్ చేసాను చూసారు కదా. చూడండి దానిమ్మలు ఎన్ని వచ్చినాయో. మనం ఇలాగ ఆర్గానిక్గా పండించుకోవచ్చు అండి, కెమికల్స్ లేకుండా, ఎరువులతోటే అండి. కిచెన్ వేస్ట్ పువ్వులు చూసారా, దేవుడి పువ్వులు ఎలా వేసాను. ఇలా దేవుడి పువ్వులు వేసి మడిలో అది మళ్ళీ మట్టి కప్పేస్తానండి. గొయ్యితవి వేస్తానండి దేవుడి పువ్వులు రోజు పూజ చేసుకున్నవి, అవి మళ్ళీ మట్టి కప్పేస్తాను. కప్పేస్తే బలం అండి ఇలాగ మొక్కలకి. అలాగ వేసుకుంటూ వస్తానండి మడంతా. కిచెన్ వేస్ట్, దేవుడి పువ్వులు, పూజ పువ్వులు అలాంటివన్నీ వేస్తూ ఉంటాను. బియ్యం కడిగిన వాటరు, పశువుల ఎరువు అన్నీ వేస్తుండడం వల్ల ఇలా ఇంత బాగా కాసినాయి అండి కాయలు చూసారా. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.